హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో ఆడవాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద అని తేడా లేదు, ముసలా ముతుగా అని తేడా లేదు, అందరూ కూడా చూడండి. అలాగే ఈ వీడియో ఎవరైనా సరే నా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ బటన్ టచ్ చేయండి, టచ్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఆడవారికి అందరికీ కూడా ప్రతి మహిళకి ఈ వీడియో షేర్ అవ్వాలో తెలియాలి. ఎందుకంటే ఈ పాస్టర్లు ఉన్మాదంతో ఎలా ఇటువంటి మత మార్పిడి చేయడానికి ఎటువంటి కుట్రలు చేస్తున్నారో, ఆడవాళ్ళ పట్ల ఎంత నీచంగా మాట్లాడుతున్నారో, వాళ్ళ స్వభావం ఎలా ఉందో, వాళ్ళ భావం ఎలా ఉందో కూడా తెలుస్తుంది. ఓకే, మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. దా
ఊళ్ళో తిరిగేవాడు రోడ్డులాగా వీళ్ళు తెచ్చి పాసలు చేసేదా?
ఊళ్ళో బోకులే తిరిగేవాడండి, ఊళ్ళో ఈడు చర్చికి పాస్టర్ చేశారంట. మరి పాస్టర్లు అందరూ మరి బోకులే ఉంటారు.
వచ్చిన కేకులు జీతమా? అది బండి, ఏదో బండి, కొత్త బండి.
కొత్త బండి జీతం, మరి ఇక్కడ బండి ఎలా వస్తుంది? రాళ్ళు కొట్టి సంపాదించేస్తున్నాడా? జనాలు డబ్బులే కదా, మత మార్పిడి చేసి కానుకలు దశం బాగాలే కదా, ఇంకెలా వచ్చేస్తాయి బాబా?
రేటా బాబా?
3 చేసిన మనుషుల్ని టార్గెట్ చేసుకుని అలాగే ఏదో అవుతుంది. ఎందుకంటే
మొగుడు చచ్చిన ముండలను టార్గెట్ చేసుకుని అలా ఏటో అవుతుందంట.
3 చేసిన మనుషుల్ని టార్గెట్ చేసామనుకో మనకి డిస్టర్బెన్స్ ఉండదు. ఆ మూడు మనుషులు
మొగుడు చచ్చిన ముండలను టార్గెట్ చేస్తే డిస్టర్బెన్స్ ఉండదంట.
ఫోన్ చేయడం, మనకు కనిపెట్టడం, దేనికి కూడా డిస్టర్బెన్స్. మాకు ఒక్కొక్కరికి
అదే భర్త ఉన్న వాళ్ళైతే మళ్ళీ కనిపెట్టడం డిస్టర్బెన్స్ ఉంటుందంట. చూడండి, మొగుడు చచ్చిన ముండలు అని ఎంత నీచంగా మాట్లాడుతున్నారో ఆడవాళ్ళని. నిజంగా ఎవరైనా సరే మహిళలు భర్త చనిపోతే వీడో అంటారు, ఆడవాళ్ళ పట్ల గౌరవం లేకుండా ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారో, ఇంకా ఇంత దారుణంగా.
20,000 పెడితే వాడు మాకు 10 ఇస్తాడు, 10 దిగుతాడు. మాకంటే పెద్ద ఉన్నాడు,
ఎవరు పెద్ద దొంగడు ఎవరు అంటే ఆల్రెడీ జీతాన్ని పెట్టుకున్నారు కదా, ఇటు 10 వస్తే 20 వస్తే 10 ఎత్తాను 10 అడ్డు పడుతుంది, వీడికన్నా పెద్ద దొంగడు అంట ఆ పాస్టర్.
ఇక్కడ
మాకంటే పెద్ద వాడు. మాకు 20 మాకు ఇమ్మంటారు పలుసు 10 ఇచ్చాడు, 10 తీసుకో గట్టి కాదు మాకు దెంగి మాకు కూడా రాదు.
కూర్చోపోతుంది.
రెండు క్యాబ్లు వేసింది వాళ్ళు 2 తెంగుతారు, మాకు ఎవరైనా దింగి నాకు రెండు తెంగి బయట మాట్లాడుకుని ఇచ్చుకుంటాను. కేకులు మంచి పాస్టర్ గారు ఫోన్ చేసి రేవంత్ మీరు వచ్చి ఆ మైక్ పెట్టుకుని అమ్మ దశంబాబు దేవుడికి తేవాలా దేవుడు.
ఇదండి ఇంత నీచాతి నీచంగా మహిళల పట్ల పాస్టర్లు అంత నీచంగా మాట్లాడుతున్నారు. ఒక మహిళలంటే గౌరవం లేదు అసలు. మొన్న చూసారా వాడు ఎలా మాట్లాడాడు? పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజారు సంబంధితులని, అడ్డదిడ్డంగా తిరిగే వాళ్ళని, పరిశుద్ధ ఆత్మలు కాదంట అసలు. ఇటు చర్చకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా పరిశుద్ధ ఆత్మలు అంట. మరి మీరు ఆత్మలోకి దూరి వీడు ఎవరు పరిశుద్ధిలో వీడు చెప్తున్నాడు. వీడు అసలు నువ్వెవడరా ఆడవాళ్ళ క్యారెక్టర్ని పరిశుద్ధాత్మలో లేకపోతే అడ్డదిడ్డంగా తిరిగే వాళ్ళు, బజారు సంబంధితులు అంటే వేసులను డిసైడ్ చేయనాక ఆడవాళ్ళ పట్ల నువ్వెవడరా అసలు? ఎవడరా నువ్వు ఆడవాళ్ళ గురించి మాట్లాడినాకే?
చూడండి, ఇంత నీచాతి నీచంగా పాస్టర్లు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఆడవాళ్ళందరూ కూడా చూడాలి. అలాగే గతంలో హిందువులుగా ఉన్న మహిళలు ఒకవేళ మత మార్పిడికి గురవుతే కనుక ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి. వీళ్ళు ఎంత దారుణంగా టార్గెట్ చేసి ఎవరైతే భర్త ఉండరో వెంటనే వాళ్ళని టార్గెట్ చేయడం. ఇలాగ ఎవరన్నా చనిపోయారా వెంటనే శవం దగ్గర వాలిపోతారు, శవాల మీద పేలాలు వేసేసుకుంటారు ముందు. వాళ్ళు ఎలా మత మార్పిడి చేయాలని. ఎవరన్నా ఇటువంటి పాస్టర్లు కానీ సువార్తని హిందువులు ఇళ్ళ దగ్గరకు వచ్చి మత ప్రచారం కానీ ఎవరన్నా చేస్తే తన్ని తవరండి. ఎందుకంటే యాక్చువల్గా ఇది ప్రభుత్వాలు చేయవలసిన పని. ఎందుకంటే ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు కాబట్టి వాళ్ళని తవరండి. యాక్చువల్గా ఏ మతాన్నన్నా సరే ప్రకటించుకుంటే స్వేచ్ఛ ఆర్టికల్ 1925 ప్రకారంగా ఉంది. అది దానికి నిబంధనలు కూడా ఉంటాయి, రెస్ట్రిక్షన్స్. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద హిందువులు ఇళ్ళ దగ్గరకు వచ్చి ఎలా పడితే అలా మత ప్రచారం చేయడు. ఒక పరిమిత ప్లేస్లో ప్రార్థనా మందిరాల్లో అలాగే మీటింగ్లు పెట్టుకుంటే ఒక సభ తీసుకుని పర్మిషన్ తీసుకుని విత్ పోలీస్ పర్మిషన్ తీసుకుని పెట్టవలసి ఉంటుంది. అంత కండిషన్స్ రూల్స్ ఉన్నాయి. ఎవడ పడతాడు ఇళ్ళ దగ్గరకు వచ్చేసి మధ్యన దండుపాలెం బ్యాచ్లు తిరుగుతున్నారు, పగలు వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారో తెలియట్లేదు, దొంగతనాలు జరుగుతున్నాయి, చిన్న చిన్న పిల్లలు తీసుకుపోతున్నారు. ఇలాగ కొంతమంది ఏమైనా అంటే మా అడిగితే పాస్టర్లు అని చెప్తున్నారు, ఇలా మత ప్రచారం అంటున్నారు. ఇలా ఈ విధంగా దొంగలు కూడా తిరుగుతున్నారు. చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి హిందూ బంధువులందరూ కూడా. దండుపాలెం బ్యాచ్లా తిరిగి పగలు ఇలా ఇళ్ళని తిరుగుతున్నారు, ప్లాట్లని అపార్ట్మెంట్లని తిరుగుతున్నారు. నైట్ వచ్చేటప్పటికి బళ్ళు బైకులు ఇవన్నీ మిస్ అయిపోతున్నాయి, బోర్డు దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ మత ప్రచారంకి వచ్చారో వాళ్ళ మీద ప్రభుత్వాలు కూడా నిఘా పెట్టి ఉండాలి. దొంగతనాలు విపరీతంగా జరుగుతుంది. చిన్నపిల్లలు అదే రకంగా హాస్పిటల్లో కూడా చిన్న చిన్న పిల్లలు మిస్ అవుతున్నారు. హాస్పిటల్లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కువ మత ప్రచారం జరుగుతుంది. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుపోతున్నారు, అదే సెల్ ఫోన్లు పట్టుకుపోతున్నారు. వీళ్ళందరూ ఎవరు అనుకున్నారు? చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం ఇటువంటి మోసాలు చేసి పాస్టర్లు పుడతానే ఉంటారు. కాబట్టి ఇటువంటి మోసగాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. ప్రతి హిందూ బంధువులందరూ కూడా మామూలుగా ఉండకూడదు. ఓకేనండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
ఊరి మీద తిరిగి బోటులాగా ఇది తెచ్చి పాసం చేసి కదా, చేసి తిరిగి తెచ్చిన కేకులు జీతమా, అడిగి బండి, ఏదో బండి, కొత్త బండి రేటు అనుకున్నావా?
మొగుడు తెచ్చిన మొంటలని టార్గెట్ చేసుకుని అలాగే ఏదో అవుతుందా? ఎందుకంటే మొగుడు తెచ్చిన మొంటలను టార్గెట్ చేసామనుకో మనకి డిస్టర్బెన్స్ ఉండదు. ఆ మొగుడు చేసామనుకో ఫోన్ చేయడం, మనల్ని కనిపెట్టడం, దేని కూడా డిస్టర్బెన్స్. మాకు ఒక్కొక్కరికి 25,000 పెడితే ఆడు మాకు 10 ఇస్తాడు, 10 ఆడు తెంగుతాడు. మాకంటే పెద్ద దొంగడు,
మీకడ పెద్ద.
మాకంటే పెద్ద దొంగడు. మాకు 20 మాకు ఇమ్మంటారు పనిసు, మా 10 ఇచ్చాడు, 10 తీసుకో, గట్టి కట్ట నాకు దెంగి మాకు ఏంటి ఆ పని కూడా రాదు.
అంతే ఉద్యోగం పోతుంది.
రేటు ఆ గట్టి కేకలు వేసిన వాళ్ళు అక్కడ ఎంత తెంగుతాను ఎంత తెంగుతాను మాకు ఎవరైనా దెంగి అని అంటున్నాడు, దెంగిడు బయట రోడ్లు మొట్టెట్టుకుని తీసుకుంటాను.
కేక్.
కేకులు మంచి పాస్టర్ గారు ఫోన్ చేసి ఏమంటే మీరు వచ్చి ఆ మైక్ పట్టుకుని అమ్మ దశంభాగాలు దేవుడికి తేవాలా దేవుడు.